నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, ఐదేళ్ల వైసీపీ పాలనలో మీరు పడ్డ కష్టాన్ని నాకు గుర్తున్నాయి అన్న సీఎం చంద్రబాబు నాయుడు. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేసిన పోలీసులు.
అటెల్లు హరీష్, అటెల్లు.
అక్కే బాబాయ్ ఆగా. అక్కే బాబాయ్ ఎక్కండి. బండి వస్తుంది చూడు.
పాప వస్తున్నా బా.
శ్రీ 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 వరహాలక్ష్మీ నరసింహస్వామి ఉండి లెక్కింపునకు కార్యనిర్వహణ అధికారి ఎస్ శ్రీనివాస్ మూర్తి ఆధ్వర్యంలో నిర్వహించారు. తెలంగాణ జీహెచ్ఎంసీ కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన అమర్పాలి.
నాగర్ కర్నూలు అచ్చంపేట పట్టణంలోని పాఠశాలలో ఉండవలసిన పాఠ్య పుస్తకాలు పాత సామాన్ దుకాణంలో దర్శనమిచ్చాయి.
బుక్కులు లేక సస్తూరు బయట.
వేల రూపాయలు వేల రూపాయలు వేల రూపాయలు ఏం కొట్టాలి నీకు నాకు రాదు.
కాదన్నా, ఇప్పుడు మాట్లాడాలి కాబట్టి అట్లా మాట్లాడాలి, తప్పదు.
ఆయన ఏం చేయమంటున్నా, ఆయన ఇవ్వకపోతే మనం చెప్తుంది,
అవు అంతే. ఏమంటున్నా,
ఎండిఓ ఆఫీస్ ఉంటే ఎండిఓ ఆఫీస్ ఉండాలన్న ధర్నా ఇది చేయాల్సిందే, ఇది వదిలిపెట్టేది.
ఏం చేయ చేయాల్సిందే మన దొరికింది.
ఇప్పుడు ఇప్పుడు పోతే వీలైతే ఇప్పుడే ఇప్పుడే చేయరు.
ఇప్పుడు ఇప్పుడు కాదు కదా,
ఫోటోలో కనుస్తారు. రేపేమో ఎండిఓ ఆఫీస్ ఎల్లుండేమో ఎమ్మెల్యే ఆఫీస్ ముట్టడి పెట్టుకోరాదా?
అదే మనం డిస్కస్ చేద్దాం.
ప్రతి ఏడాది అదే ఉంటుంది.
కరుణాకర్ అన్నకు
రేపు నువ్వు ఏం చేయాలంటే ఫస్ట్ ఇప్పుడే నార్ మీ జిల్లా ఆయనకి ఇన్ఫార్మ్ చేయి, జిల్లా.
కరుణాకర్ అన్న చెప్పి స్టేట్ ఆర్గనైజర్.
నగరం నడిబొడ్డున మహారాణిపేట దండు బజార్లోని జిల్లా కేంద్ర గ్రంథాలయము పునర్నిర్మాణం చేపట్టాలని పౌర గ్రంథాలయ సేవా సమితి అధ్యక్షులు బిఎన్ నారాయణ అన్నారు.
ఒక రెండు కోట్లు గత ప్రభుత్వం శాంక్షన్ చేసి బిల్డింగ్ కట్టాలని ఒక సూత్రప్రాయంగా నిర్ణయం కూడా చేసింది. ఒక్క అడుగు కూడా అప్పుడు ముందుకు పడలేదు. గత ప్రభుత్వం చేయలేకపోయినటువంటి పనులు లేకపోతే చేసిన తప్పుల్ని సరిదిద్దడం, ఈ రెండు మేము చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చాలా గట్టిగా చెప్పారు. ఈ ప్రభుత్వాన్ని మేము దగ్గరుండి బాగా నడిపిస్తామని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఇక్కడ జనసేన ఎమ్మెల్యేవే గెలిచి ఉన్నారు. ఈ వీరి హయాంలో వాళ్ళ చేతి స్థలం రెడీగా ఉంది. రాష్ట్రానికి నిధులు కొరత ఉండొచ్చు, కానీ విశాఖ జిల్లా పౌర గ్రంథాలయానికి, విశాఖ జిల్లా గ్రంథాలయ సంస్థకి నిధుల కొరత లేదు. ఎందుకంటే మున్సిపల్ కార్పొరేషన్ నుంచి దాదాపు రెండు వందల కోట్లు వీళ్ళకి రావాల్సింది ఉంది. ఇప్పుడు జిల్లా గ్రంథాలయ సంస్థ దగ్గర రెండు కోట్ల కంటే ఎక్కువే డబ్బులు ఉన్నాయి. కాబట్టి డబ్బులు కొరత కాదు, స్థలం వివాదం లేదు. గ్రంథాలయ నిర్మాణం అనేటువంటిది ప్రారంభం కావాలి. మేము అందరి మాట వింటాం, అందరు చెప్పింది చెవిలో పెట్టుకుంటాం. మా పరిపాలనలో మేము మారిన తీరును మీరే ఆచరణలో చూస్తారని కొత్త ప్రభుత్వం అంది కాబట్టి ఆ ఆచరణకు ఒక గీటురాయిగా జిల్లా గ్రంథాలయ సంస్థ స్థలంలో నిర్మాణానికి శంకుస్థాపన ఒక నెల్లాళ్ల లోపల ఈ ప్రభుత్వం చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. తన చిత్తశుద్ధిని విశాఖ నగర ప్రజలు నమ్మాలి అంటే అది ఒక గీటురాయిగా పనిచేస్తుందని నేను వాళ్ళకి స్పష్టం చేస్తున్నాం. ఇదే విషయాన్ని స్వయంగా మన వంశీకృష్ణ యాదవ్ గారిని, అదేవిధంగా విద్యామంత్రి లోకేష్ గారు, వారిద్దరిని కూడా కలిసి వాళ్ళకు కూడా ఈ పోరాట కమిటీ తరఫున విన్నవించదలుచుకున్నాం. వాళ్ళు ఈ ప్రభుత్వం కదులుతుందా లేదా అనే దాన్ని బట్టి మా కార్యాచరణ తాలూకా భవిష్యత్తు ప్రణాళిక అనేటువంటిది అనౌన్స్ చేస్తాం.
సింహాచలం బీటీ రోడ్డు పనులు గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని, ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం అయినా చొరవ తీసుకుని త్వరగా పనులు జరిగించాలని కాంగ్రెస్ నాయకుడు పాసర్ల ప్రసాద్ అన్నారు.
చేస్తున్న ప్రయత్నమే ఈ గ్రామ సభ. ఈ గ్రామ సభకి గ్రామంలో ఉన్న పెద్దలు కూడా పిలిచాం. దురదృష్టవశాత్తు బాధితులు తప్ప పెద్దలు ఎవరు రాలేదు. అయినా సరే మనం వెనక్కి తగ్గకుండా ఇప్పటివరకు చాలా నష్టపోయాం. ఎంతమంది వచ్చినా, పది మంది వచ్చినా, ఇరవై మంది వచ్చినా, వంద మంది వచ్చినా, ఎంతమంది వచ్చినా సరే మనం మన పోరాటం ఆగకూడదు. మన పోరాటం ముందుకు తీసుకువెళ్ళాలి. పోరాటం మీన్స్ మన బాధ, మన వ్యధ, మన సమస్య. ఎనిమిది నెలల నుంచి రోడ్డు పక్క నివసిస్తూ కనీసం ఢిల్లీ కూడా లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈరోజు ఆదాయం లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. చెట్టు కొమ్మలు, పుట్ట కొమ్మలు వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇల్లు లేక, గూడు లేక, వాళ్ళకి ఇచ్చిన టీడీఆర్ చెల్లక, వాళ్ళకి ఇచ్చిన కాంపెన్సేషన్ చాలక, ఇంకా కొంతమంది టీడీఆర్లు ఇవ్వక, ఆ ఇచ్చిన టీడీఆర్లోనూ మోసం, అన్నింటిలోనూ మోసం చేశారు మన అందరినీ. కాబట్టి ఈ మోసాన్ని గత ప్రభుత్వం దగ్గర మాట్లాడడానికి కూడా, ఇలా మీటింగ్ పెట్టుకోవడానికి కూడా వాళ్ళు భయపెట్టేవారు. ఈ ప్రభుత్వం అలా కాకుండా ఈ కూటమి, తెలుగుదేశం, జనసేన, అదేవిధంగా బీజేపీ కలిసిన ఈ ప్రభుత్వం ఒక మంచి సుహృద్భావ వాతావరణంలో మన సమస్యల్ని పరిష్కరిస్తుందని ఒక ప్రగాఢమైన నమ్మకంతో ఈ సమావేశాన్ని పిలుపునివ్వడం జరిగింది. నేను పార్టీలకు అతీతంగా పిలిపించాను. పిలిపించినందుకు ఇచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సమస్య పరిష్కారం కోసం ఈ సమస్య ఏంటి, గతంలో అంటే నేను గతం రామ్మా రెండమ్మా గతంలో కూడా ఈ సమస్యలో మన అందరం ఎన్నో పాల్గొనడం జరిగింది. మరి పాల్గొని కూర్చో కూర్చో సమస్యలో పాల్గొన్నాం. ఆ సమస్యలో కూర్చోమ్మ కూర్చో అమ్మ రెండమ్మ కూర్చో.
వెనక్కి వెనక్కి పెట్టు.
ఇక్కడ అందరం ఒకటే, చీఫ్ గెస్ట్ ఎవరు లేరు, మనందరం బాధితులమే, బాధితులుగానే మనం మాట్లాడుకుంటున్నాం, అంతే ఇంకేం లేదు. కాబట్టి అటువైపు ఉన్న ఇటువైపు ఉన్న ఒకటే అంతా. అయితే ఈ గతంలో గంటా శ్రీనివాసరావు గారు అప్పుడు మంత్రి, కాంగ్రెస్ పార్టీ మంత్రిగా ఉన్నారు. రెండు వేల పదమూడు సంవత్సరంలో మంత్రిగా ఉండేటప్పుడు ఫస్ట్ టైం ఈ సమస్యను అతని దృష్టికి తీసుకెళ్ళాం. అప్పుడు కూడా అవంతి శ్రీనివాసరావు గారు భీమిలి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ టైంలో తీసుకువెళ్తే అక్కడ మన కళ్యాణ మండపం ప్రారంభోత్సవానికి వచ్చినప్పుడు అందరం కలిసి అతను వెళ్ళి అడిగితే వెంటనే మరుసటి రోజే జాయింట్ కలెక్టర్ ప్రవీణ్ కుమార్ గారిని పంపించి వాళ్ళకి కావాల్సిన ఏంటో తెలుసుకోమని చెప్పారు. అప్పుడు ఇలాగ ఒక గ్రామ సభ పెట్టి మీకు ఏం కావాలని అడిగారు. అడిగితే మనం సైట్ టు సైట్ కావాలని, ప్రజెంట్ మార్కెట్ బుక్ వాల్యూ ఏదైతే ఉందో ఆ రేటు కాంపన్సేషన్ ఇవ్వాలని, అదేవిధంగా డబల్ రోడ్డే వెయ్యాలని, బీఆర్టీఎస్ రోడ్డు వద్దు, ఇక్కడ యాక్సిడెంట్ జరిగితే చాలామంది చచ్చిపోతారు అని చెప్పి అదొకటి ఇట్లాంటివన్నీ మనం కోరాము. కోరితే దానికి సమ్మతం తెలియజేశారు. కానీ అప్పుడు సమైకాంధ్ర ఉద్యమాల వల్ల వాటి వల్ల అది జరగలేదు. దాని తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. మళ్ళీ గంటా శ్రీనివాసరావు గారు మళ్ళీ మంత్రి అయ్యారు. తెలుగుదేశం పార్టీ తరఫున మంత్రి అయ్యారు. అతనే స్థానిక ఎమ్మెల్యే. సింహాచలం బీఆర్టీఎస్ రహదారి అస్తవ్యస్తంగా పలు మోసాలతో ఇక్కడ ప్రజలను సుమారు రెండు వందల డెబ్బై మూడు మంది ప్రజలను, కుటుంబాలని మోసం చేస్తూ అప్పటి కమిషనర్, ఇప్పుడున్న కూడా కమిషనర్ గారు అయితేనేమి, మరి అప్పటి ఎమ్మెల్యే గారు అయితేనేమి, వీళ్ళందరూ చేసిన మోసాలకి బలైపోయాం మీ అందరం. కాబట్టి కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఒక కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఈ కూటమి ప్రభుత్వంలో అయినా సరే న్యాయం జరుగుతుందని ఆశతో ఈరోజు గ్రామ సభ నిర్వహించుకోవడం జరిగింది. ఈ గ్రామ సభకి వచ్చిన వాళ్ళందరూ ఒక కార్యాచరణ రూపొందించుకుంటున్నారు. ఆ కార్యాచరణ ఏంటంటే ఒక పది రోజులు టైం తీసుకొని ఈ సభకి సుమారు యాభై మంది వచ్చారు. అలా కాకుండా ఈ రెండు వందల డెబ్బై మూడు మంది ఉన్నారు కాబట్టి రెండు వందల డెబ్బై మూడు మందిని తీసుకొని వచ్చి వాళ్ళ నుంచి ఒక కమిటీని ఏర్పరిచి ఆ కమిటీ ద్వారా స్థానిక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారిని, అదేవిధంగా స్థానిక మన్ ఎంపీ మరి శ్రీభరత్ గారిని, అదేవిధంగా విశ ఉమ్మడి విశాఖ జిల్లా మంత్రివర్యులైనటువంటి శ్రీమతి వంగలపూడి అనిత గారిని కలుసుకొని మరి మన బాధలు వాళ్ళకి చెప్పుకొని ఈ సమస్యను పరిష్కారం చేయడం కోసం మరి ప్రయత్నం చేయడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశాం. సమావేశం అందరూ పెద్దలందరూ, గ్రామ పెద్దలందరూ, ముఖ్యంగా బీఆర్టీఎస్లో నష్టపోయిన పెద్దలందరూ విచ్చేశారు. మరి వాళ్ళందరిది ఒకటే కోరిక, ముందుగా కొంత టైం తీసుకొని ఒక కమిటీ ఫామ్ చేసుకొని ఆ కమిటీ ద్వారా ఈ నాయకుల్ని అప్రోచ్ అవ్వాలని, ముఖ్యంగా ఇక్కడ ఉన్న ప్రధాన సమస్యలు మీరు గ్రహించాలి. మొట్టమొదటిది ఏంటంటే మరి బీఆర్టీఎస్ రోడ్డు కాకుండా డబల్ రోడ్డు వేయాలని కోరాం. ఎందుకంటే ఇక్కడ ఫెస్టివల్స్ జరుగుతాయి. ఆ ఫెస్టివల్స్ జరగడం వల్ల రోడ్డు అటు ఇటు దాటి వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఆ బీఆర్టీఎస్ మార్గం ఉండటే విపరీతమైన స్పీడ్తో వెళ్ళిపోవడం వల్ల యాక్సిడెంట్ జరిగి చాలా మంది చనిపోతారని ఉద్దేశంతో గతంలో గంటా శ్రీనివాసరావు గారు మంత్రివర్గంలో మంత్రిగా ఉన్నప్పుడే అప్పుడు హరినారాయణ గారి కమిషనర్ గారిని కోరడం జరిగింది. అప్పుడు దానికి అతను సమ్మతించారు. అదేవిధంగా ఇప్పుడు స్ట్రక్చరల్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో అవి ప్రజెంట్ బుక్ వాల్యూ ఇవ్వలేదు. అవి ప్రజెంట్ బుక్ వాల్యూ ఇవ్వాలని ఒక డిమాండ్.
విశాఖ అగనంపూడి టోల్ ప్లాజాను టీడీపీ కార్యకర్తల నిరసనతో ఎత్తేసిన సిబ్బంది.
లారీ
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.